నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆ అఖండ దీపాలు వెలుగుతున్నాయి చూసారా, ఆయన కాలభైరవ స్వామి, ఆ పక్కన ఆంజనేయ స్వామి. ఇది ఉపాలయం అండి. ఇది ఆది విశ్వేశ్వర స్వామి మందిరం. అఖండ దీపాలు ఇక్కడ ఈ అర్చనలు పూజలు చేసుకుంటున్నారు చూసారా, వీళ్ళు పెట్టుకున్నారండి. ఆరుగురు దంపతులు 6 అఖండ దీపాలు పెట్టుకున్నారు. ఆరుగురు దంపతులు అండి, 6 జంటలు అన్నమాట. వీళ్ళంతా కూడా పలాస వారంటండి. ఇక్కడ నిన్న బిల్లవార్చన జరిగిందంటే అమ్మవారికి అయ్యవారికి కూడా. ఇవాళ కమలార్చన అంటండి. నేను అనుకోకుండా ఇటువైపు రావడం జరిగింది. విశ్వనాథుడి దర్శనం చేసుకుని ఇటు వచ్చానండి. ఇదే మొదటిసారి ఈ రోజు రావడం నేను. ఇదే ఆది విశ్వేశ్వర స్వామి మందిరం అండి. బోర్డు కూడా ఉంది చూడండి. ఇక్కడంతా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది పైన. ఇలా భక్తుల సౌకర్యార్థం సామాన్లు అవి ఉంచుకోవడం కోసం దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ అన్ని పూజలు వ్రతాలు అన్ని చేసుకుంటారంటండి. మనలాంటి ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రం నుంచి వచ్చి 10 రోజులు తీసుకొని అన్ని రకాల లక్షవత్తులని, మరి బిలవార్చనని, కమలార్చనని, సువాసిని పూజలని, ఇవేయో రకరకాల హోమాలు అన్ని కూడా చేసుకుంటారంటండి. వాళ్ళ సౌకర్యార్థం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారని ఈ భక్తాదులే నాకు చెప్పారండి. ఇక్కడ రావి చెట్టుని చూసారా, ఆ రావి చెట్టుకి ఏయో దారాలు కడుతున్నారండి. ఇక్కడ వీళ్ళందరూ పండితులు, మన తెలుగు పండితులు. ఇక్కడ అందరూ కూడా జపాలు బాగా చేసుకుంటారండి. ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు మనలాంటి వాళ్ళు కూడా బాగా జపాలు చేసుకుంటే ఇక్కడ ఎక్కువ ఫలితం అని చెప్పారండి. ఇక్కడ కమలార్చన జరుగుతుంది ఇప్పుడు. శివ ముందు కమలార్చన అమ్మవారికి జరిగిపోయింది. ఇక్కడ అయ్యేవారు అంటే అక్కడ 1100 శివలింగాలు మట్టితో చేసినవి ఉన్నాయంటండి. నిన్న బిల్లవార్చన జరిగిందంట, 1,00,000 బిల్లవార్చన. ఈ రోజు నేను అనుకోకుండా ఇటు రావడం, ఈ దృశ్యాలు చూడడం నాకు తటస్థపడిందండి ఆ పరమశివుడి దయ వలన. ఆ బ్రాహ్మణులు అందరూ మన తెలుగు వాళ్ళే కదా, ఈయనే ఆయన ప్రధాన అర్చకులు. ఆయన నన్ను ఉండమన్నారు, ఆయన పక్కనే నేను కూర్చున్నాను. ఈ అర్చన జరుగుతుంది కదా, ఆ మంత్రాలు వింటూ ఆ అర్చన దృశ్యాలు ఆ కమలాలు చూస్తూ నేను కూడా మనసులో నామస్మరణ చేసుకుంటూ అక్కడే కూర్చున్నానండి. మీరు కూడా ఆ దృశ్యాన్ని తిలకించి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ ఆదిశేష స్వామి మందిరం అంటే చాలా ప్రముఖమైన దేవాలయం అండి. ఇక్కడ అందరూ కూడా జపాలు తపాలు బాగా చేసుకుంటారు. ఒకసారి చేస్తే 100 సార్లు చేసినట్టు అంటండి. ఇక్కడైతే పూజ పూర్తయింది. దంపతులు హారతలు ఇస్తున్నారు. అక్కడ పళ్ళు నైవేద్యంగా పెట్టారు కదండి, అవన్నీ తర్వాత మనకు ప్రసాదంగా ఇచ్చారు. నాకు కూడా ప్రసాదంగా ఇచ్చారు పండు. వాళ్ళే హారతి చక్కగా పాడుతున్నారు. ఆ బ్రాహ్మణాలయం చక్కగా హారతి పాడుతున్నారు. ఆ దంపతుల భక్తితో చక్కగా అయ్యవారిని అమ్మవారిని అర్చించుకుంటున్నారండి ఈ దంపతులు. వీరిది పలాస అంటండి. ఈ బ్రాహ్మలు రాజమండ్రి కాకినాడ అన్నారండి ప్రధాన పూజారి గారిది. సరే, అది అయిపోయింది. ప్రసాదం తీసుకున్న తర్వాత నేను స్వామి దర్శనం చేసుకున్నాను. ఆ రోజు 3 వరకు అక్కడే ఉన్నాను. ఎందుకంటే వీళ్ళు ఉన్న వలన గుడి ముయ్యలేదు. భక్తాదులు ఆలయాన్ని శుభ్రపరుస్తున్నారు. ఆయనే ఆది విశ్వేశ్వర స్వామి అండి. నమస్కారం చేసుకుందాం. ఆ పక్కనే వినాయకుడు ఉన్నాడు ఎదురుగాను. అది వెండి త్రిశూలం అండి. పైనేమో పాత్ర ఉంది కదా. ఆ సాయంత్రం పూట అయితే పూజారి గారు అలా చక్కగా పంచి కట్టుకుంటారండి. ఆ మర్నాడు వచ్చాను నేను. ఉదయం వచ్చేటప్పటికి ఇన్ని ద్రవ్యాలు సిద్ధం చేశారండి. హోమంలో కంట అవన్నీ కూడా తెల్ల కమలాలు, ఆ పూజా ద్రవ్యాలు, సుగంధ ద్రవ్యాలు, పళ్ళు, గుమ్మడికాయలు, జామకాయలు, యాపిల్స్కాయలు అవన్నీ ముక్కలుగా కోసి ఈ అగ్నిదేవుడికి మరి ఏ హోమమో నాకు తెలీదు, అవన్నీ హోమంలో వేస్తారంటండి. ఇక్కడ ఈ దంపతులు 1,00,000 ఒత్తుల పూజ చేసుకున్నారు కదా, ఆ రోజు అన్నమాట ఇది. ఆ రోజు నువ్వు అర్ధరాత్రి వరకు హోమం జరిగిందండి. తర్వాత తెల్లవార్లు వాళ్ళు నిద్రపోరంటండి. వాళ్ళు లలితానామ సహస్రం ఏమైనా సహస్రాలు చదువుకుంటూ వాళ్ళు తెల్లవార్లు మెలుగుగానే ఉన్నారంటండి. ఉంటారంట, ఉండాలట కూడా ఆ 1,00,000 ఒత్తుల దీపారాధన చేసుకున్నప్పుడు. ఈ 1,00,000 ఒత్తుల దీపారాధన మీకు వీడియో పెట్టాను ఎంతమంది చూసారో మరి. నేనైతే ఆ రోజున 12 గంటల వరకు ఇక్కడే ఉన్నానండి. స్వామి విశ్వేశ్వర స్వామి చూసారు, ఆది విశ్వేశ్వర స్వామి, ఆయన నందీశ్వరుడు, ఆయన నమస్కారం చేసుకుందాం. ఆ మరునాడు మళ్ళీ నేను వెళ్ళిపోయి మర్నాడు వచ్చానండి. ఇక్కడైతే ప్రతిరోజు సాయంత్రం ఆ విశ్వేశ్వర స్వామికి ఇలా చక్కగా అలంకరణ, వాయిద్యాలు, చక్కగా భక్తులు అందరూ కూర్చొని అలా ఆ స్వామిని ఆరాధించుకుంటారు, అర్చన చేసుకుంటారండి. ప్రతిరోజు జరుగుతుంది. ఆ పూజారి గారు చక్కగా సాయంత్రం పూట అలా పంచి కట్టుకుని ఉంటారండి. ఇదేంటో తెలుసా, నిన్న 1100 శివలింగాలు అన్నాను చూడండి, వాటిని గంగలో నిమగ్నం చేసేస్తారంటండి. ఇవి నిమగ్నం చేసేస్తారు. ఇప్పుడు ఈ నిమగ్నం చేసి గంగలో చేయడం కోసం ఇప్పుడు మేము మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్తున్నారు ఈ భక్తాదులందరూ. నన్ను కూడా రమ్మన్నారు, నేను కూడా వారితో వెళ్తున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా ఆది విశ్వేశ్వర మందిర ప్రాంగణం. ఆయన ప్రధాన అర్చకులు, ఆయన ఏ సూచనలు ఇస్తున్నారు. ఇది ఆది విశ్వేశ్వర స్వామి అయితే ఇలా ఎత్తులో ఉన్నారు. మనం ఆ మెట్లు దిగి కిందకి వెళ్తే విశ్వనాథ్ మందిరం కారిడార్ కనిపిస్తుంది. పక్కనే సత్యనారాయణ స్వామి ఆలయం ఉంది చిన్నది. ఇప్పుడు చూసారా శివలింగ రూపంలో ఉన్నాయన్నీ కూడా, అవన్నీ 1100 శివలింగాలు మట్టితో చేసింది. ఇప్పుడు నిమగ్నం కోసం మనం వెళ్తున్నాం. ఎక్కడికి? మణికర్ణిక ఘాట్కి. పడవలో వెళ్ళి నది మధ్యలోకి వెళ్ళి వీటిని నిమగ్నం చేయాలంటండి.
ఇదిగో మందిరం అండి, మందిర ప్రాంగణం ఇదంతా కూడా. ఇక్కడ చాలా శక్తి తరంగాలు ఉన్నాయండి. మనం ధ్యానం చేయడానికి కూర్చున్నా వెంటనే ఆవిడేమో అంట ఆవిడ. ఇప్పుడు మనం నదికి వచ్చేసాం, మణికర్ణిక నది ఘాటి దగ్గరికి వచ్చేసాం, గంగా నదికి. పడవ మాట్లాడారంటే అండి 3000 చెప్తే 1000 రూపాయలకి మాట్లాడుకున్నారు. ఇప్పుడు మనం అందరం పడవ ఎక్కాం, జాకెట్లు వేసుకుని. ఇదే మణికర్ణిక ఘాట్. పడవ అబ్బాయి మనల్ని అందరినీ కూర్చోమంటున్నారు, నించోవద్దని చెప్తున్నారు. ఆయనే లీడర్ అన్నమాట. ఈ హోమాన్ని, ఈ పూజల్ని దగ్గరుండి జరిపించేవారు వారు పెద్దవారు ఇద్దరు. ఇప్పుడు పడవ అబ్బాయి మనల్ని మణికర్ణిక ఘాట్ నుంచి నది మధ్యలో తీసుకెళ్తున్నారండి. ఈ సేవా భాగ్యం, ఈ పండితులతో కలిసి ఉండే భాగ్యం, మరి శివలింగంలో నిమగ్నం చేసే భాగ్యం, మరి పండితులతో 5 రోజులు కలిసి ఉండే భాగ్యం, పండితుల దగ్గర స్పర్శన దర్శన భాగ్యం, ఇన్ని భాగ్యాలు ఆ పరమశివుడు నాకు కలిగింపజేశాడని నేను భావన చేస్తున్నానండి. మరి మన తెలుగు పండితులు, మన తెలుగు భక్తులు, మరి వారితో పడవలో ప్రయాణం, అందులో మణికర్ణిక ఘాటు, మళ్ళీ లింగ నిమజ్జన, గంగా నది దర్శన భాగ్యం, ఎన్ని భాగ్యాలు నాకు కలిగాయని నేను భావన చేస్తున్నాను. నా భావన మీతో పంచుకోవాలని, మీకు తెలియజెప్పాలని ఈ వీడియోని పెట్టానండి. మీరు కూడా దర్శించుకోండి, గంగామాతకి చేసుకోండి. చక్కగా చక్కని చిన్న చిన్న కెరటాలతో ఆ గంగా నది వీక్షణ చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆనందంగా కూడా ఉంది. ఇలాంటి పండితోత్తములతో, మన తెలుగు వారితో ఈ గంగా నది మధ్యన, మరి గంగామాత ఒడిలో ఈ 1100 లింగాల నిమగ్న కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకు భాగ్యంగానే నేను భావించుకుంటున్నాను. ఈ పండితోత్తములు నాకు ఆ భాగ్యాన్ని కలిగింపజేశారు. ఆ పరమశివుడి దయ వల్ల ఈ భాగ్యం నాకు దక్కిందని నేను భావన చేసుకుంటున్నానండి. ఇక మనం లింగ ఈ నిమగ్నం కోసం చూసారా, పండితోత్తములు భక్తులు చక్కగా నవ్వుతూ ఆహ్లాదంగా ఆ నిమగ్న కార్యక్రమం పూర్తి చేసుకున్నామండి. ఇప్పుడు మనం నది ఒడ్డుకు వచ్చేస్తున్నాం. ఈ భాగ్యం కలిగించినందుకు ఆ పరమేశ్వరుడికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ గంగా నదికి ఒడ్డుకి తీసుకొచ్చేసారండి. ఇప్పుడు ఇంకో భాగ్యం కలిగింపజేశారు ఈ పూజారి గారు నాకు. ఈ పండితోత్తములకు వడ్డించే భాగ్యం 3 రోజులు ఇచ్చారు నాకు. ఈ రోజు ఆఖరి రోజు అండి. ఈ వాళ్ళతో పరిసమాప్తి. ఈ పండితోత్తములకి 3 రోజులు వడ్డించే భాగ్యాన్ని నాకు కలగింపు చేశారు. అన్నపూర్ణేశ్వరి మాత స్థానం నాకు ఇచ్చారు, వడ్డించే స్థానం. అది కూడా భాగ్యమే. ఇక్కడే పండితోత్తములకు సన్మానం చేస్తున్నారండి అర్చకులు. అదే పూజ నిర్వహించేసారు పెద్ద ఆయన, ఆయనకి అర్చన అయిపోయింది. ఇప్పుడు సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి జరుగుతుంది సన్మానం. ఈయనకు అర్చన చేసుకుంటున్నారు ఈ దంపతులు. వీరి అర్చన అయిపోయిన తర్వాత వీరికి వస్త్రాదులు మరి దక్షిణ తాంబూలాలు సమర్పించుకున్నారండి. ఈ దంపతులు వారి వైపు ఏం మాట్లాడుకున్నారో అవన్నీ ఇక్కడ ఇచ్చేసారు. వంట మనిషికి కూడా ఇక్కడ ఇచ్చేసారు. ఈ గుడి మేనేజ్మెంట్ వారికి కూడా ఇక్కడే వాళ్ళు అవన్నీ ఇక్కడే ఇచ్చేసారండి. అవన్నీ చూసే భాగ్యం నాకు కలిగింది. చూసారా ఎంత ఆనందంగా సంతోషంగా వారు ఆయన్ని సన్మానించుకుంటున్నారు, ఆ అర్చకులను, ప్రధాన అర్చకులను. ఇక్కడ ఇంతమంది మన తెలుగు పండితుల్ని మరి ఇంతమంది ఇక్కడ ఉండే పండితుల్ని దర్శించుకోవడం కూడా నాకు భాగ్యంగానే భావించాను నేనైతే కనుక. తర్వాత ఈయన చేశారండి, తర్వాత ఇంకొక ఆయన చేశారు. ఈయనే పూజారి గారు సిద్ధార్థ గారు. ఈయనకి సన్మానం దంపతులతో అక్కడ ఉన్న ఆది దంపతులు కొంతమంది చేశారు కదండి, వారితో అయిపోయింది. ఇప్పుడు ఈయనకి కూడా ఏ దక్షిణ తాంబూలాలు ఇచ్చారండి. ఇప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారు. రేపటితో ఈ కార్యక్రమం ముగిసిపోయింది వాళ్ళ సాయంత్రం తోటి. అందుకని వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు నిలబడి. అందరూ కూడా హిందీ బాగా మాట్లాడుతున్నారు కదా, మన తెలుగు వాళ్ళే చాలా బాగా మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ జీడిపప్పు వ్యాపారం ఉంటారండి పలాస వారు. ఈ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ నిన్న లక్షవత్తులు పూజ చేశారు కదా, ఆ పళ్ళాలు అయ్యి ఆ బ్రాహ్మణులకు దానం ఇచ్చేస్తున్నారు. వాళ్ళు మంత్రాలు చదువుతున్నారు. ఆ దానం ఎవరికైతే ఆ పళ్ళాలు వెళ్ళాలో వాళ్ళు స్వీకరించాలన్నమాట. వీరిద్దరు కూడా పండితోత్తములే యువకులు. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత పూర్ణాహుతి. ఈ రోజు సాయంత్రంతో అయిపోతున్నాయి కదా, అందుకని పూర్ణాహుతి సమర్పణ. మిగిలిన నెయ్యి, మిగిలిన హోమ ద్రవ్యాలు, ఏ మంత్రాలు చదువుతున్నారు పెద్ద ఆయన, పెద్ద పండితోత్తములు ఈయన దగ్గరుండి ఆ దంపతుల చేత నడిపిస్తున్నారు. పూర్ణాహుతి అయిపోయిన తర్వాత ఈ పూర్ణ కలశాలు ఉన్నాయి చూసారు, కలశాలు పెట్టారు కదా, ఆ కలశాల్లో నీరు ఉంటుంది కదండి, మంత్రజలాలు. ఆ మంత్రజలాలన్నీ పక్కన పెట్టారండి. ఇక్కడేమో వీరి చేత సమర్పణ భావం చేయిస్తున్నారు దంపతుల చేత ఈ పండితులు. ఆయన మంత్రాలు చదువుతుంటే వాళ్ళు ఏం చెప్తున్నారో ఆ దంపతులు అవి చేస్తున్నారు అన్నమాట. ఇవి కూడా మహాభాగ్యాలుగానే ఇలాంటి దృశ్యాలు నేను ఎప్పుడు చూడలేదు. ఇంత పెద్ద హోమం కూడా చూడటం ఇదే మొదటిసారి. ఆ జలాలు ఉన్నాయి చూసారా, కలిసి జలాలతో బ్రాహ్మణులు ఆ దంపతులకి అభిషేకం చేస్తున్నారండి. ఇది కూడా భాగ్యంగానే నేను భావిస్తున్నాను సుమా. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి దృశ్యాలు నేను ఎప్పుడూ చూడలేదు. మీరు కూడా చూస్తారని ఈ వీడియో పెట్టాను.
చూడండి, ఆ దంపతులందరికీ కూడా ఆ పండితోత్తములు స్వయంగా అభిషేకాలు చేశారు ఆ మంత్రజలాలతో. అందులో రకరకాల ద్రవ్యాలు వేస్తారు కదండి ఆ కలశంలో, ఆ కలశాల్లోని. చూశారు కదా, వీళ్ళందరూ నాకు పరిచయమైన అక్కడ దంపతులు. ఈ దంపతులు అయితే ఇక్కడే ఇల్లు కొనుక్కొని ఇక్కడే ధ్యానం చేసుకుంటూ ఇక్కడే కాలక్షేపం చేస్తున్నారండి. అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ నేను Naaga Shivani.